మాది గడేకల్ గ్రామము మాది బ్యాంక్ ఆఫ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లో మాది లోన్ ఉంది పొద్దున లోన్ ఉంటే ఆధ్వర్నికి వచ్చినాము టువల్ కల్లా అట్లా బ్యాంక్ ఆఫ్ బరోడా దగ్గరికి వెళ్ళి మా ఊరు ఆయన రామచంద్రప్ప దగ్గర ఫైవ్ లాక్స్ తీసుకున్నాం ఆయన రాజు ఇస్తున్నాడు తీసుకొని వచ్చి ఇట్లా బ్యాంక్ దగ్గర కడదాం అన్నప్పుడు ఫిఫ్టీ థౌసండ్ తక్కువ ఉంది ఇక్కడ మనవల్ది రిలయన్స్ లో రిలయన్స్ ఫ్రెండ్ ఆపోజిట్ లో మారుతి బిల్ది షాప్ అది అక్కడ ఫిఫ్టీ థౌజండ్ ఇస్తారంటే వచ్చి తీసుకున్నాం ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్ అట్లా వచ్చి తీసుకున్నాము ఇంకా ఫైవ్ మినిట్ వన్ కల్లా వచ్చాము రిటర్న్ వన్ కల్లా ఎవడో గ్లాస్ పగల్ కొట్టి కరెక్ట్ గా లొకేషన్ ఉండే కాదు తీసుకొని వెళ్తున్నాడు డ్రా చేసి ఎక్కడ పెట్టి అమౌంట్ ఎక్కడ పెట్టి డ్రా చేసి మేము తీసుకొని అట్లా డాష్ బోర్డ్ లో పెట్టినాము ముందర అసలు ఎవరు తెలియదు అక్కడ నుంచి పొద్దున్నే పొద్దున్నే వచ్చినాము ఇంకా ఫైవ్ మినిట్స్ లో చేసినారు ఇట్లా రిలయన్స్ ట్రెండ్ రిలయన్స్ ట్రెండ్ దగ్గర మారుతి బెంచ్ గ్లాస్ బదులు విండో గ్లాస్ బదులు కొట్టి తీసుకున్నారు చేస్తున్నాం మేము ఇక్కడే ఈ రోజే వచ్చినాం చాలా రోజుల తర్వాత మాది ఇక్కడే కల అనంతపూర్ డిస్టిక్ గురుకొండ తాలూకు రఘు బ్యాగ్ గురించి తెలియదు అన్న చేసినట్టు